Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. దర్శి పట్టణ పరిధిలో గల శ్రీ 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 హరిహరసుత అయ్యప్ప స్వామి ఆలయం నందు శనివారం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులైన శ్రీ వడ్డమాని చంద్రమౌళీశ్వర స్వామి పద్దెనిమిదవ పడిపూజ సందర్భంగా అయ్యప్ప స్వామి దర్శనార్థం విచ్చేసిన సకల దీక్షా స్వాములకు, భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి తదుపరి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రుచికరమైన ఆహార పదార్థాలను అందజేయగా భుజించిన వారు అన్నదాత సుఖీభవ అంటూ దీవించటం విశేషం. ఉభయదాతలైన ఆలయ పూజారి వడ్డమాని చంద్రమౌళీశ్వర శర్మ, వారి కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ సభ్యులు శాలువ, మెమెంటో అందజేసి శుభాకాంక్షలు తెలిపారు.